దానిమ్మ పంటకు సంబంధించి ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే దానిమ్మలో తేనెటీగలు లేకపోవడం. సో చాలా వరకు ఫార్మర్స్కి ఫస్ట్లో ఫ్లవర్ రావడం ఇబ్బంది అయింది. తర్వాత ఏంటంటే ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్లవర్ నుంచి ఫ్రూట్ సెట్ అవ్వట్లేదు. చాలామందికి డ్రాపింగ్ అనేది ఎక్కువ పెద్ద ఇష్యూ అయిపోయింది ఇప్పుడు. సో ఆ డ్రాపింగ్ ఎందుకు జరుగుతుందంటే తేనెటీగలు లేకపోవడం వల్ల దా దానిమ్మలో డ్రాపింగ్ అనేది జరుగుతుంది. సో ఎంత తేనెటీగలు లేకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, అలాగే తేనెటీగలు రప్పించడం కోసం ఎలాంటి మందుల్ని మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. వీడియోని చివరి వరకు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే చాలామంది ఫార్మర్స్ నాకు రెగ్యులర్గా ఫోన్ కాల్స్ చేసి వాట్సాప్ గ్రూప్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందనేసి అడుగుతున్నారు. తొమ్మిదవ తేదీ యాక్చువల్గా గ్రూప్ అనేది పాత గ్రూప్ అనేది మనది ఎక్స్పైర్ అవుతుంది. సో మళ్ళీ గ్రూప్ అనేది కొత్త గ్రూప్ క్రియేట్ అవుతుంది. కానీ ఫార్మర్స్ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ వాట్సాప్ గ్రూప్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు, సో ఈ గ్రూప్లో యాడ్ అయినటువంటి వాళ్ళకు వాళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు ఫొటోస్ పెట్టి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టి అడిగినట్లయితే దానికి సంబంధించి పర్ డేలో టూ టైమ్స్ రిప్లై అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ఈ వాట్సాప్ గ్రూపు అవసరమైనటువంటి వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ కావాలని చెప్పేసి కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి మెసేజ్ చేసినట్లయితే, వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే దానికి సంబంధించి పూర్తి వివరాలు నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ప్రస్తుతము దానిమ్మలో హనీబీస్ రాకపోవటం అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రాబ్లంగా మారిపోయింది. సో ఈ తేనెటీగలు లేకపోవడం వల్ల సెట్టింగ్ అనేది అస్సలు జరగట్లేదు. సో ఈ జనరల్గా మనకు పాలినేషన్ చూసుకుంటే అన్నీ వేరే క్రాప్స్లో చూసుకుంటే వేరే క్రాప్స్ ఎట్లంటే డైరెక్ట్ మనకు ఎయిర్ ఎయిర్కి ఎక్స్పోజ్ అయిపోయి అంటే గాలికి ఎక్స్పోజ్ అయ్యి గాలి ద్వారా ఎక్కువగా మనకు eighty to ninety percent pollination అనేది జరుగుతుంది. బట్ కానీ దానిమ్మ క్రాప్ విషయంలో మాత్రం అట్లా జరగదు. ఎందుకు అని అంటే దానిమ్మ ఫ్లవర్ అనేది ఫ్లవర్ ఆ ఫ్లవర్ యొక్క ఆకృతి దాని యొక్క షేప్ అట్లా ఉండటం వల్ల దానిమ్మకు మాత్రం గాలి ద్వారా పాలినేషన్ చాలా రేర్గా జరుగుతుంది. సో ఏది ఏమన్నప్పటికీ హనీబీస్ ద్వారా క్రాస్ పాలినేషన్ జరిగితేనే ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా దానిమ్మలో తేనెటీగలు ఉండాలి. ఎందుకంటే ఈ దానిమ్మ యొక్క పూత నేను చూపిస్తాను మీకు. సో ఇది ఒక మగపూతను నేను తీసుకున్నాను ఇక్కడ ఎగ్జాంపుల్ కోసము. సో ఇది చూడండి, దీని యొక్క స్ట్రక్చర్ ఎట్లుంటుందంటే ఈ దానిమ్మ పూత యొక్క స్ట్రక్చర్ ఎలాగుంటుందంటే, సో ఇది ఇట్లా ఉండడం వల్ల మనకు జనరల్గా ఈ పూత అనేది కింది ఇట్లా ఉండి విచ్చుకుంటుంది. సో ఈ పూరేకలు కూడా ఉంటాయన్నమాట. ఇవి మనకి ఎలాగంటే డైరెక్ట్గా గాలి లోపలికి దూరదు. ఈ ఫ్లవర్ ఇట్లా ఉంటుంది. సో గాలి అనేది ఇట్లా వీస్తూ ఉంటుంది కాబట్టి లోపలికి గాలి అనేది డైరెక్ట్గా వెళ్ళదు. ఈ పూరేకలు అనేవి అడ్డం ఉంటాయి. ఆ ఈ పూరేకలు అడ్డం ఉండడం వల్ల గాలి లోపలికి చేరుకోకుండా పాలినేషన్ అనేది పరాగ సంపర్కం అనేది సరిగ్గా జరగదు. సో అందులోనూ ఇది మేల్ కాబట్టి బాగా ప్రాపర్గా ఓపెన్ అయింది. ఫీమేల్ అయితే ఇంకా కొంచెం మనకు తక్కువగానే ఓపెన్ అవుతుంది. సో ఫీమేల్లో ఇంకా ఏంటంటే మనకు గాలి సరిగ్గా లోపలికి అస్సలు దూరదు అనమాట. గాలి దూరాలంటే ఈ పెటల్స్ అనేవి ఈ పూరేకలు, ఈ పెటల్స్ ఇవన్నీ అడ్డం ఉంటాయి. సో స్టిగ్మా వరకు మనకు గాలి అనేది చేరుకోవాలి, పాలన్ గ్రెయిన్స్ స్టిగ్మా వరకు చేరుకోవాలి. అప్పుడే మనకు పిందె అనేది మార పిందెగా కాయగా మారడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ కూడా స్టిగ్మా అనమాట, సారీ పాలన్ గ్రెయిన్స్. వీటిలో నుంచి పుప్పొడి బయటకు వస్తుంది. ఆ పుప్పొడి వెళ్ళి మధ్యలో ఒక స్టిగ్మా అనేది ఉంటుంది. ఆ స్టిగ్మా పైన పడినప్పుడు సెట్టింగ్ అనేది జరుగుతుంది. బట్ కానీ ఈ ఫ్లవర్ యొక్క స్ట్రక్చర్ ఇట్లా ఉండటం వల్ల డైరెక్ట్గా గాలికి ఎక్స్పోజ్ అయ్యి గాలి ద్వారా దానిమ్మలో సెట్టింగ్ అనేది చాలా తక్కువ జరుగుతుంది. సో ఎంతసేపు మనకు తేనెటీగలు వచ్చి లోపలికి వెళ్ళి పాలినేషన్ చేస్తేనే పాల్ మనకు సెట్టింగ్ అనేది జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి తేనెటీగలు మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే తేనెటీగలకు హాని చేసే పురుగు మందులు స్ప్రే చేయడం స్టాప్ చేయండి. తేనెటీగలకు సేఫ్ ఉన్నటువంటి మందులే ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మీరు స్ప్రే చేయాలి. ఎక్కడైనా కానీ మీకు ఫ్లవర్ ఓపెన్ అయింది, ఫీమేల్ ఫ్లవర్ ఓపెన్ అయింది అనేసి ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పటి నుంచి మీరు తేనెటీగలకు డే డేంజర్ ఉన్నటువంటి మందులు స్ప్రేయింగ్ చేయడం స్టాప్ చేసేయండి. తేనెటీగలకు సేఫ్ ఉన్నటువంటి మందులు స్ప్రే చేయండి. దాంతో ఏంటంటే వచ్చినా కూడా తేనెటీగలు వాటికి హాని అనేది కలగదు. ఇన్ కేస్ మీరు తేనెటీగలు హాని చేసే పురుగు మందులు స్ప్రే చేశారంటే కొద్దిగా వాసన వచ్చినా కానీ అవి పసిగట్టేస్తాయి, మీ దాంట్లోకి అసలు తిరిగి అనేవి తేనెటీగలు అనేవి అసలు రావు. సో ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్, అస్సలు తేనెటీగలు లేకుండా ఉన్నట్లయితే మాత్రము, అంటే చూడడానికి తోట మొత్తం తిరిగినా కూడా ఎన్ని రోజులు చూసినా two days three days four days చూసినా కూడా ఎటువంటి తేనెటీగ కనిపించట్లేదు అనుకున్నట్లయితే, ఒక్క తేనెటీగ కూడా కనిపించని పక్షంలో ఏం చేయాలంటే కంపల్సరీ మీరు బాక్సెస్ అనేవి ఏర్పాటు చేసుకోవాలి. సో మీకు బయట ఎక్కడైనా యూనివర్సిటీలో కానీ ఎక్కడైనా హనీ ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గర కానీ ఎక్కడో ఒక చోటు నుంచి వన్ మంత్ కోసమైనా మీరు హనీ బీ బాక్సెస్ని తీసుకొచ్చి పెట్టుకోండి. సో ఇదేంటంటే మనకు రెండు ఎకరాలకు రెండు ఎకరాలు కలిపి ఒక బాక్స్ ఉన్నా కూడా సరిపోతుంది. సో అది మీ ఇష్టం, ఎకరాకి ఒక బాక్స్ అయినా పెట్టుకోవచ్చు. సో ఆ బాక్సెస్ అనేవి ఏర్పాటు అయితే చేసుకోండి. ఈ బాక్సెస్లో కూడా టూ టైప్స్ వస్తాయి. హనీ హనీ సేకరించే బీస్ ఒక రకం ఉంటాయి, పాలి పాలినేటన్ పాలినేషన్కి సంబంధించి ఒక రకమైనటువంటి బీస్ ఉంటాయి. సో ఇలా రకాలు ఉంటాయి. మీరు మీకు ఇష్టం వచ్చినటువంటి రకాన్ని తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఏదైనా కానీ పాలినేషన్ అయితే చేస్తాయి. సో ఆ పాల్ హనీ బీ బాక్సెస్ అనేవి తప్పనిసరిగా మీరు ఏర్పాటు అయితే చేసుకోవాలి. సో హనీ బీ బాక్సెస్ సంబంధించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను నంబర్ ఇస్తాను, వాళ్ళని సంప్రదించి మీరు అక్కడి నుంచి బాక్సెస్ అనేవి తీసుకోవచ్చు. వాళ్ళ నంబర్ నేను ప్రొవైడ్ చేస్తాను. సో బాక్సెస్ అనేవి తప్పనిసరిగా అవసరం. బాక్సెస్ లేకపోతే తేనెటీగలు అనేవి అస్సలు రావు. ఇది ఒకటి సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ మనకి ఏంటంటే కొంతమందికి ఏంటంటే తేనెటీగలు కొద్దో గొప్ప వస్తూ ఉంటాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి లైట్గా కనపడుతూ ఉంటాయి చెట్లు ఒకటి రెండు, లేదంటే ఓవరాల్గా తోటలో తోటలో చూస్తే అక్కడక్కడ రేర్గా కనపడుతూ ఉంటాయి. అలాంటి కండిషన్లో ఏం చేయాలంటే కొన్ని మందులు అనేవి స్ప్రేయింగ్ చేసుకోవాలి. వాటి వల్ల మీకు ఏంటంటే హనీబీస్ అనేవి ఇంకా ఆకర్షితమై బయట నుంచి మీ తోటలోకి రావడానికి అవకాశం ఉంటుంది. వాటిలో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి రెడీమేడ్ ప్రోడక్ట్ అయితే మనకు పరి అని చెప్పేసి ఒకటి అవైలబుల్ ఉంది. అది four litres sorry four M L per litre చొప్పున కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ ప్రోడక్ట్ అనేది మహారాష్ట్ర బేస్డ్ ప్రోడక్ట్, మన ఆంధ్రాలో వెరీ రేర్గా లభిస్తుంది. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో నేను నంబర్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు కాల్ చేసి ఆ ప్రోడక్ట్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సెకండ్ మనకి ఏంటంటే మీరు ఓన్గా చేసుకునే మెథడ్. ఓన్గా ఏంటంటే దాల్చిని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి, ఐదు లీటర్లు మజ్జిగ ప్లస్ ఒక కిలో బెల్లము, ఐదు లీటర్లు నీళ్లు. ఇవన్నీ ఏంటంటే ఒక నైటు నానబెట్టేయండి. అంటే రేపు స్ప్రేయింగ్ చేస్తారంటే ఒక రోజు ముందే మీరు నానబెట్టండి. సో నానబెట్టిన తర్వాత ఈ దాల్చిని ఏదైతే ఉందో దాన్ని పొడి చేసుకోవాలి. మీరు ఫస్ట్ బాగా పొడిగా చేసుకుని దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా నానబెట్టండి. నై నైట్ అంతా నానబెట్టి ఈ ఈ సొల్యూషన్ ఏదైతే రెడీ అవుతుందో అది టోటల్గా టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో మిక్స్ చేసుకొని early morning six o'clock లోపే, ఫైవ్ టు సిక్స్ లోపల మీరు ఈ స్ప్రే అనేది చేసేయాలి. దీంతో కూడా మీకు ఏంటంటే ఒకటి రెండు ఎక్కడన్నా కొద్ది గొప్ప తేనెటీగలు వస్తూ ఉన్నట్లయితే అటువంటి తేనెటీగలు ఇంకా ఆకర్షితమైపోయి మీకు బయట నుంచి ఇంకా తేనెటీగలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కొంతమందికి ఏంటంటే బాక్సెస్ పెట్టినా కూడా ఆ హనీబీస్ అనేవి వాళ్ళ తోటలో వాళ్ళకుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళకు కూడా ఏంటంటే ఈ ఈ ప్రాసెస్ అనేది బాగా వర్కౌట్ అవుతుంది. ఒకటి పరి ప్రోడక్ట్ పరి అనేది four four M L per litre spray చేసుకున్నా కూడా అట్రాక్ట్ అవుతాయి. సెకండ్ నేను చెప్పిన విధంగా ఈ ఈ మెథడ్ చేసుకున్నా కూడా మీకు తేనెటీగలు అనేవి ఆకర్షితమై మీ తోటలోకి బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పాలినేషన్ జరిగి మీకు సెట్టింగ్ అయితే జరిగేదానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది బేసిక్గా మనకి ఏంటంటే తేనెటీగలకు సంబంధించి ప్రస్తుతం ఆల్ ఓవర్ ఇండియా వైడ్ మనకు ఈ సమస్య అనేది కంటిన్యూ అవుతుంది. నేను చూడంగా లాస్ట్ ఎయిట్ నైన్ ఇయర్స్లో నేను కూడా ఎప్పుడూ కూడా ఈ హనీ బీస్ యొక్క సమస్య అనేది చూడలేదు. బట్ కానీ మన దాంట్లో కూడా చాలా వరకు హనీ బీస్ అనేవి అసలు రావట్లేదు, వెరీ రేర్గా కనపడుతున్నాయి. సో హనీ బీస్ లేకపోతే సెట్టింగ్ జరగదు, డ్రాపింగ్ అయిపోతుంది. మీరు ఎలాంటి మందులు మార్కెట్లో ఎన్ని వేల వేల మందులు తీసుకొచ్చి స్ప్రే చేసినా కూడా పూత అనేది నిలబడదు. కాబట్టి తప్పనిసరిగా తేనెటీగలు ఉండే విధంగా జాగ్రత్త వహించండి. తేనెటీగలకు సేఫ్ ఉన్నటువంటి పురుగు మందులు వాడుకోండి. తేనెటీగల్ని తరమద్దండి. తేనెటీగలు మీ దాంట్లోకి రావాలి, వచ్చిన తర్వాతనే సెట్టింగ్ అవుతుంది. సో ఈ సంవత్సరం మాత్రము బయట అడవిలో కూడా మనకు చాలా తక్కువ చూడడానికి కనపడుతున్నాయి తేనెటీగలు అనేవి. సో ప్రాబ్లం ఏమైందో ఏమో, మేబీ గ్లోబల్ వార్మింగ్ వల్ల లేదంటే క్లైమేట్లో వచ్చినటువంటి చేంజెస్ వల్ల ఏదో ఒకటి ప్రాబ్లం అయితే అయ్యిందనమాట. సో ఇది బేసిక్గా మనకు ప్రస్తుతము ఫ్రూట్ సెట్టింగ్కి సంబంధించి చాలామంది ఫార్మర్స్ కంప్లైంట్స్ అయితే చేస్తున్నారనమాట. ఇక.